అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని ఓ తల్లి తన కన్న బిడ్డలనే చంపిన ఘటన నిజంగా కన్నీరు పెట్టిస్తోంది. అమీన్పూర్లోని ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. బుధవారం సంగారెడ్డి జిల్లా పోలీసులు ఈ వివరాలు వెల్లడించారు. అమీన్పూర్ మున్సిపాలిటీ రాఘవేంద్ర కాలనీలోని ఔరిజింతల చెన్నయ్య ఆయన భార్య రంజిత అలియాస్ లావణ్య అక్కడ కాపురం ఉంటున్నారు కొన్నేళ్లుగా. చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రజిత ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు, సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్. పన్నెండేళ్లు, పది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు వీరి ముగ్గురు పిల్లలకి. చెన్నయ్య మొదటి భార్య చనిపోవడంతో లావణ్యం రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇక రజితకు చెన్నయ్యకు ఇరవై ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. అయినా కుటుంబ సభ్యులు అంత గ్యాప్ ఉన్నా పెళ్లి చేసేశారు ఇద్దరికి. అయితే ఆరు నెలల క్రితం జరిగిన పదో తరగతి గెట్ టుగెదర్ పార్టీలో రజితకు తన క్లాస్మేట్ అయిన శివతో మరో పరిచయం అయింది. నెంబర్స్ ఇద్దరు తీసుకున్నారు. అక్కడి నుంచి వాట్సాప్ కాల్స్, చాటింగ్, ఇలా ఫోన్ కాల్స్ మాట్లాడుకున్నారు. చివరికి ఇది వివాహేతర సంబంధానికి దారితీసింది. చాలాసార్లు ఇద్దరు సీక్రెట్గా శారీరకంగా కూడా కలిశారు. భర్తతో ఏజ్ గ్యాప్ ఉండడం, ప్రియుడు మోజులో బాగా మునిగి తేలింది రజిత. భర్త పిల్లలపై ప్రేమ పూర్తిగా తగ్గిపోయింది. మొత్తం ప్రియుడి మీదే ప్రేమ మళ్ళింది. శివకు ఇంకా పెళ్లి కూడా కాలేదు. ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉండాలని రజిత భావించింది. ఇందుకు తనను పెళ్లి చేసుకోవాలని శివ ముందు ప్రపోజల్ పెట్టింది. ఒకవేళ నీకు పెళ్లి కాకపోయి ఉంటే, పిల్లలు లేకుండా ఉంటూ ఉంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని శివ చెప్పాడు. ఇక ఒక ఆలోచన ఆలోచించింది. భర్త పిల్లలను అడ్డు తొలగించుకొని ప్రియుడితో సుఖంగా ఉండాలని ఒక స్కెచ్ వేసింది. మార్చి ఇరవై ఏడున సాయంత్రం ఆరు గంటలకు పిల్లలను చంపేస్తానని శివకు చెప్పింది. ఆ పని త్వరగా పూర్తి చేయాలన్నాడు శివ. ప్లాన్లో భాగంగా రజిత పెరుగులో విషం కలిపింది. పిల్లలకు పెరుగుతో అన్నం పెట్టింది. భర్త చెన్నై మాత్రం పప్పుతోనే అన్నం తిని ఫోన్ రావడంతో పని కోసం బయటకు వెళ్ళిపోయాడు. రాత్రి పదకొండు గంటలకు వచ్చి చూసేసరికి పిల్లలు ముగ్గురు విగతజీవులుగా పడి ఉన్నారు. రజిత మాత్రం కడుపు నొప్పిగా ఉందంటూ నాటకమాడింది. వెంటనే ఆమెను ఆసుపత్రిలో చేర్చాడు చెన్నయ్య. ఈ ఘటన పోలీసులు కేసు నమోదు చేసి మొత్తం దర్యాప్తు చేశారు. ముందు మహిళ భర్త చెన్నయ్యను అనుమానించారు పోలీసులు. చివరకు అన్ని కోణాల్లో పోలీసులు విచారణ చేస్తే తల్లే హంతకురాలని తేలింది. ఆమె ప్రియుడు శివను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎంత దుర్మార్గం! నిజంగా ఏ కన్న తల్లి చేయని పని చేసిందామె. ఎంత దుర్మార్గం! చాలామంది కన్నీటి పర్యంతమయ్యారు చుట్టుపక్కల వాళ్ళు ఈ ఘటన విని. నిజంగా వింటున్న మనకు కూడా చాలా బాధ కలుగుతోంది. ఆ ముగ్గురు పిల్లలు ఎందుకు తాము మరణించామనేది కూడా వారికి తెలియదు. అంత దారుణంగా శారీరక సుఖం కోసం, అక్రమ సంబంధం కోసం ప్రియుడు మోజులో పడి చివరికి పిల్లలను చంపింది. ఇలాంటి తల్లులు నిజంగా సభ్య సమాజంలో సిగ్గుచేటంటూ కూడా అంటున్నారు జనం.